హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నది మన రాజంపేట టౌన్లోని చక్రాల మడుగు. ఒకప్పుడు కొండంత ఉండేది, ఇప్పుడు రవ్వంత అయింది. చూస్తుంటే ఈ రవ్వంత కూడా కనుమరుగయ్యేలా ఉంది. ఒకసారి గమనించారంటే అక్కడ కాంక్రీట్ తో భారీ గోడను కట్టారు. ఆక్రమించిన స్థలం కాకుండా వాళ్ళ సొంత స్థలం అయితే కట్టుకోవచ్చు, దాన్ని ఎవరు కూడా తప్పు పట్టలేము. బట్ ఒకసారి క్లియర్ గా గమనిస్తే అది చక్రాల మడుగుకి సంబంధించిన స్థలం లాగానే కనిపిస్తుంది. మరి దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారులు ఎవరో, అంత పబ్లిక్ గా కడుతుంటే అధికారులు ఏం చేస్తున్నారో మరి అర్థం కావట్లేదు. ఇక ఇలానే చేస్తే రేపు భారీ వరదలు వస్తే టౌన్ మునిగిపోవాల్సిందే కదా. ఆల్రెడీగా 2021లో కూడా చూసాం మనం. ఒకవేళ ఇది మడుగుకి సంబంధించిన స్థలం అయితే మాత్రం అంత ఈజీగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి సరైన సర్వే చేసి ఒకవేళ మడుగు స్థలం అయితే దీనిని వెంటనే ఆపవలసిందిగా రాజంపేట రైజింగ్ సిటీ పేజ్ నుంచి కోరుకుంటున్నాము. మీరు రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం మేము మాత్రం దీన్ని రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్తాము. మన ఊరిని మనమే అభివృద్ధి చేసుకోవాలి, మనమే బాగుపరుచుకోవాలి. పక్కన నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఏమీ చేయరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.